మట్టి, గ్రావెల్, ఇసుక అమ్మకంపై ఉన్న ప్రేమ గెలిపించి అమ్మగా ఆదరించిన కావలిపట్టణ అభివృద్ధిపై ఇసుమంతైనా శ్రద్ధలేని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని సాగనంపాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. కావలిపట్టణం వైకుంఠపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక టీడీపీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైకుంఠపురంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయకుండా అక్కడి ప్రజలను ఇబ్బంది పెడుతున్న ఎమ్మెల్యే అవసరమా అన్నారు. ఎమ్మెల్యే అంటే ప్రజలను కాపుకాచే వాడేనని, కానీ కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అదే ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టుకుని ప్రజలను భక్షించే వ్యక్తిగా ఉన్నాడని ఆరోపించారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని 5 ఏళ్లు అరాచక పాలన చేసిన జగన్ను సాగనంపాలని, అభివృద్ధిని ఆకాంక్షించే చంద్రబాబునే సీఎం చేసుకుందామని కావ్య కృష్ణారెడ్డి కోరారు.
తప్పకుండా మీరు ఆశీర్వదించమని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం కల్పించండి. ప్రశాంతంగా ఉండాల్సినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు రాక్షస పాలనగా మార్చిన దాన్ని అంతమొందించి తప్పకుండా మళ్ళా రామరాజ్యాన్ని తీసుకురమ్మని, రాక్షసుడైన జగన్మోహన్ రెడ్డిని సాగనంపి రాముడైన చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకుంటే మన ప్రాంతం, మన రాష్ట్రం బాగా ఉంటుందని, రాజధాని లేని రాష్ట్రంగా మార్చిన జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రానికి అవసరం లేదని, అదేవిధంగా ఈరోజు వైకుంఠపురం వాసులందరినీ కూడా అవమానిస్తూ 14 సంవత్సరాలుగా బ్రిడ్జి కట్టకుండా ఇబ్బందులు పెడుతున్న కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సాగనంపండి అని, అభివృద్ధికి కాంక్షకు కోరుకోని వ్యక్తి, అభివృద్ధి పరచినటువంటి వ్యక్తి మనకు అవసరమా అని, అందుకోసమే తెలుగుదేశంకు ఓటేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, మన ప్రాంతాన్ని మనం అందరం కూడా అభివృద్ధి చేసుకుందామని మీ ముందుకు వచ్చా. మీ దీవెనలించండి, తప్పకుండా మీ బిడ్డను ఆశీర్వదించమని చెప్పి ఈరోజు వైకుంఠపురం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు అంతమొందించాలన్నా, మన బిడ్డల జీవితాలు బాగుండాలన్నా, మనందరం కూడా సుఖమైన జీవితాన్ని అందుకోవాలన్నా, మన ప్రాంతాల్లో ఉండే సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ అన్ని నిర్మాణాలు పూర్తి కావాలన్నా, డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా ఈ వైకుంఠపురం ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలన్నా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ ఈ వైకుంఠపురంలో ఎక్కడైనా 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 ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందని మీరు దయించి ఆలోచించమని మేము తెలియజేస్తున్నా.
ఎమ్మెల్యే అంటే మనందరినీ కాపు కాసే వ్యక్తి, ఎమ్మెల్యే అంటే మన సమస్యల్ని పరిష్కరించే వ్యక్తి, ఎమ్మెల్యే అంటే మన ముందు ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బంది నుంచి కాపాడి మనల్ని రక్షించేవాడు ఎమ్మెల్యేగా ఉండాలి తప్ప మనల్ని అడ్డు పెట్టుకుని భక్షించేవాడు ఎమ్మెల్యేగా ఉండకూడదు. ఈ రోజున ఎమ్మెల్యేని పదవి మనం ఇస్తే, మనం అందరం ఓట్లేసి గెలిపిస్తే, ఈ రోజు ఆ గెలిచిన గెలుపుతో ఈ రోజు దాన్ని బలంగా భావించి అందరినీ భయభ్రాంతులు క్రియేట్ చేసి చెరువుల్లో మట్టి అమ్ముకుంటున్నాడు, గ్రావెలు అమ్ముకుంటున్నాడు, ఇసుక అమ్ముకుంటున్నాడు. అమ్మకం మీద చూపిన ప్రేమ, అమ్మకం మీద చూపిన ప్రేమ, కావలి పట్టణం అమ్మలాగా ఆదరించి గెలిపించిన కావలి పట్టణం మీద ఏ ఒక్క కార్యక్రమాన్ని చేశారా దయించి ఆలోచించమని వైకుంఠపురం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అందుకే మీకు తెలియజేస్తున్నా, బాబు ముఖ్యమంత్రి అయితే ఈ రోజు ఇక్కడ చాలా మంది వృద్ధులు ఉన్నారు. ఇప్పటి వరకు 3000 రూపాయలు మాత్రమే పెన్షన్ వస్తుంది. రేపు బాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే, ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ప్రతి నెల 4000 రూపాయలు ఒకటే తేదీ ఇంటికి తెచ్చిచ్చేటువంటి కార్యక్రమాన్ని స్వీకారం చుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకుందాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.